నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో పుస్తక రచన, ప్రచురణ, విక్రయాలపై మతోన్మాద శక్తుల దాడిని ఖండిద్దాం రండి అనేసి ప్రెస్ క్లబ్ వేదికన మరోసారి ఎవరైతే ఇంతకుముందు ఒక అక్క తులసి చంద్ అక్క ఎప్పుడైతే సోషల్ మీడియాలో నా పైన దాడి చేస్తున్నారో, సోషల్ మీడియాలో నేను మాట్లాడిన మాటలకి కామెంట్స్ రూపంలో లేకపోతే ఇంకేదైనా ఇలాంటి దాడులు చేస్తున్నారు అనేసి అయితే మాట్లాడుకొని వచ్చిందో, అక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పడిందో, ఎవరైతే ఒక అతను జోసెఫ్ అనేసి ఒక వ్యక్తి వెళ్ళి అక్కడికి సో ఆమెను ప్రశ్నించడం ఎప్పుడైతే మొదలు పెట్టాడో, మీరు ఎప్పుడు హిందూ మతోన్మాదులు అనేసి మాట్లాడుతుంటారు, ఇస్లామిక్ మతోన్మాదులు అనేసి ఎందుకు మాట్లాడరు అనేసి ఎప్పుడైతే మాట్లాడడం జరిగిందో, ఓవైసీ అగేన్స్ట్ గా మాట్లాడండి అక్క అనేసి ఒక్కసారి వినాలని ఉంది అనేసి అనగానే అతని మైక్ లాగేసుకొని అతన్ని బయటకు పడేసిండ్రు అనమాట. బయటికి నూకేసిండ్రు, అసలు నీకు సంబంధం లేదు అనేసి. ఇక్కడ ఆహ్వానం ఇచ్చేది వాళ్ళే, వచ్చిన తర్వాత క్వశ్చన్ అడిగితే వెళ్ళగొట్టేది కూడా వాళ్ళే. సో ఇది జరుగుతుంది అనమాట. సో సోషల్ మీడియాలో ఏదైతే మనకు కనిపిస్తుందో, అంటే ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది, ఒక ఫలానా ఒక బుక్ స్టాల్లో ఒక బుక్ కొనడానికి వెళ్ళిన ఒక ఎవరైతే కస్టమర్ ఉన్నాడో అతనికి ఒక బుక్ నచ్చలేదు. సో బుక్ నచ్చకపోతే ఇలాంటి బుక్స్ ఎందుకు అమ్ముతున్నారు, అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేసి ఆయన క్వశ్చన్ రేస్ చేయడం జరిగింది. సో దానికి అగేన్స్ట్ గా వేణుగోపాల్ గారు అనేసి ఒక సీనియర్ జర్నలిస్ట్ అంట ఆయన, అండ్ విప్లవ కవి కూడా అనుకుంటా ఆయన పైన, ఎందుకంటే ఇంతకుముందు కూడా పోలీస్ రైట్స్ ఇవన్నీ జరిగినాయి, మావోయిస్టులతోని సంబంధం ఉంది అనేసి. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఒక ఫారం ఏర్పాటు చేసుకొని మతోన్మాద శక్తుల దాడిని ఖండిద్దాం రండి అనేసి అయితే చెప్పుకొని రావడం జరిగింది. ఇది సమూహ సెక్యులర్ రైటర్స్ ఫోరం. అంటే సెక్యులర్ రైటర్స్ ఫోరం అంటే కేవలం హిందువుల్ని మాత్రమే తిడితే ఇలాంటి ఫోరంలో భర్తీ అవ్వచ్చా అనేసి నాకైతే డౌట్, నాకే కాదు చాలా మందికి డౌట్ వస్తుంది అనమాట. అధికార రాజకీయ లక్ష్యాలతో సాహిత్య, సామాజిక, సాంస్కృతిక రంగాలు నానాటికి పెట్టలేకపోతున్న మెజారిటీ అంటే హిందూ మతోన్మాద దురాఘాతాల్ని ఖండించడానికి సమూహ secular writers writers forum Telangana for peace and unity P T P U సంయుక్త ఆధ్వర్యంలో జరిగే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అంటే ఇది. రాష్ట్రంలోని ప్రముఖ రచయితలు, జర్నలిస్టులు, బుక్ పబ్లిషర్లు, బుక్ సెల్లర్స్, సామాజికవేత్తలు, అధ్యాపక మిత్రులు, ఇతర ప్రజా సంఘాల ప్రతినిధులు ప్రసంగిస్తారు. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మాట్లాడబోతున్నారు. ఈ సమావేశంలో పాల్గొని భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు బలం చేకూర్చవలసిందిగా రాష్ట్రంలోని ప్రజాస్వామిక వాదులందరికీ విజ్ఞప్తి. వీళ్ళైతే విజ్ఞప్తి చేసిండ్రు, బట్ అక్కడికి వెళ్ళి క్వశ్చన్ రేస్ చేస్తే జోసెఫ్ అనేసి ఒక వ్యక్తిని ఎలా అయితే తరిమేశారో అలా తరిమేస్తారు. వేదిక ప్రెస్ క్లబ్, సరే మీరు ఎక్కడైనా పెట్టుకోండి, ఏమైనా పెట్టుకోండి, అంటే నేను ఇక్కడ వీళ్ళేదైతే పెట్టిండ్రో దానికి నేను అగెన్స్ట్ కాదు, సరే భావ మీరు మాటలు కూడా రావన్నమాట, అంటే మన నోరు కూడా తిరగదు, అలాంటి మాటలు యూజ్ చేస్తుంటారు. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేసి, అసహిష్ణుత అనేసి ఇలాంటివి యూజ్ చేసుకొని మీ టూల్ కిట్ ని బయట ప్రొపగండ చేస్తుంటారు అనమాట. అసలు అక్కడ జరిగిన దాడి ఏంటి, అసలు వీళ్ళపైన ఎవరైనా దాడి చేసిండ్రా ఏంటా అన్నది మనం ఒకసారి చూద్దాం. అయితే వీళ్ళకి సంబంధించిన ఒక వీడియో
ఏమన్నారు మీరు చెప్పండి.
ఆ పుస్తకం వంద షాపుల్లో ఉంది.
సో ఇప్పుడు ఈ హిందూ ధర్మాన్ని కించపరిచేలాగా ఉన్న ఈ బుక్ కరెక్ట్ అంటారా?
వేణుగోపాల్ గారిది,
మీ పుస్- దాంట్లో అమ్మడం,
కరెక్టా లేదా కాదు, అన్ని అమ్ముతాం మేము.
అన్ని అమ్మడం అంటే
అన్ని అమ్ముతారు.
ఏ పుస్తకమైనా పబ్లిష్
ఇది ఒక ఇది ఒకరి ఒక మతాన్ని కించపరిచేలాగా ఉందంటే అది కరెక్టేనా మీకు?
వేరే పద్ధతులు కించపరిచే కూడా ఉన్నాయి, ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి.
ఏమన్నాయి? ఇది పద్ధతి కాదు.
మీరు ఆర్ఎస్ఎస్ షాప్కి వెళ్ళండి, అక్కడ అక్కడ క్రిస్టి క్రైస్తవుని కించపరిచే ఉంటాయి.
మీరు పుస్తకాన్ని సి మీరు ఒకసారి ఆగండి.
అన్ని చోట్ల అన్ని ఉంటాయండి. మీరు మీరు బుక్ షాప్ లోకి వచ్చి ఆర్గ్యూ చేయడానికి వీలు లేదండి.
మీరు ప్రస్తుతానికి ఫస్ట్ మీరు ఎందుకు లేదు?
కొంటే కొనండి, లేకపోతే లేదు.
అదెలా
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి అక్కడ ఆఫీస్ లో
ఓనర్ ఆఫీస్లో అడగండి,
ఎలా
కంప్లైంట్ చేయండి.
ఆఫీస్లో కంప్లైంట్ చేయండి. ఈ పుస్తకం ఈ ఈ పుస్తకం వంద షాపుల్లో ఉంది, వంద షాపుల్లో ఉంది.
మీకు అంటే మీరు ఇలాంటి పుస్తకాన్ని నమ్మొచ్చా? అన్ని షాపులలో ఉన్నాయి అవి. అంటే మీరు ఈ పుస్తకాన్ని నమ్మొచ్చా?
మేము అమ్ముతామండి, మేము అమ్ముతాం.
మేము అమ్ముతాం, అది మా ఇష్టం కదా.
ఓకే,
అంటే మీరు హిందుత్వాన్ని కించపరిచేలా చేసేలా అట్లా మాట్లాడతారా?
ఎస్ ఎస్ ఏదైనా అమ్ముతాం, ఏదైనా.
మీ పేరేంటండి?
నా పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్. మీరు హిందూ మతాన్ని పాటించే వాళ్ళేనా?
హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచం.
ఓకే.
ఈ మాట చూడండి, హిందూ మతం అంతా దుర్ దుర్మార్గమైన మతం లేదంట. వీళ్ళకి ఇంకా వేరే మతాలతో సంబంధం లేదు. ఎందుకంటే ఆ మతాల జోలికి వెళ్ళి వీళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేస్తే బద్దలు భాష్యంగాలు అవుతాయి. అందుకోసం వీళ్ళు వేరే మతాల సైడ్ మాట్లాడరు. నేను వేరే మతాల పైన మీరు మాట్లాడండి అనేసి చెప్పట్లే, కాకపోతే ఎందుకు ఓన్లీ ఒకే మతాన్ని మీరు ఇలా కార్నర్ చేస్తున్నారు, ఒకే మతం పైన మీ అక్కసుని వెళ్ళగక్కుతున్నారు అనేసి అయితే నేను ఇక్కడ అడుగుతున్నా. ఎందుకంటే ఈయన క్లియర్ గా చెప్తున్నాడు, హిందూ మతం అంతా దుర్మార్గమైన మతం, వేరే. మళ్ళీ ఈయన పేరేంది? వేణుగోపాల్. అండ్ ఈయనతో పాటు శర్మ అనేసి ఇంకొక పైన ఇలాంటి మావోయిస్టులతోని లింక్లు ఉన్నాయనేసి పోలీసులు రైడ్స్ నిర్వహించిండ్రు. దాని తర్వాత పోలీసుల నిఘాలో కూడా వీళ్ళు ఉన్నారనమాట. ఇలాంటి వాళ్ళు ఈ బుక్ స్టాల్స్ దగ్గర అక్కడ స్టాల్స్ తీసుకొని, Bookfair ఏదైతే ఉందో అక్కడ స్టాల్స్ తీసుకొని అక్కడ వీళ్ళు బుక్స్ అమ్ముకుంటున్నారు అనమాట. నిజంగా బుక్స్ అమ్ముకోండి, దాంట్లో తప్పేం లేదు. మీరు హిందూ హిందూయిజానికి అగేన్స్ట్ గా అమ్ముకుంటున్నారా, లేకపోతే హిందూయిజానికి సపోర్ట్ గా కొంతమంది బుక్ స్టాల్స్ ఏర్పాటు చేస్తారు, మీరు చెప్పినట్టు ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ అమ్మేసుకుంటారు. బట్ ఏది అథెంటిఫికేషన్ ఉంటుందో, ఏదైతే నిజాలు నిర్భయంగా చెప్పే ఉంటాయో అలాంటి బుక్స్ అమ్మితే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. సరే, ఈ విషయాన్ని కాస్త పక్కన పెడదాం. ఒక సీనియర్ జర్నలిస్ట్ దీని గురించి మాట్లాడిండు అనమాట. అది ఎవరి గురించి అంటే, ఎవరైతే అలాంటి బుక్ స్టాల్స్కి వెళ్ళి, అలాంటి ఏవైతే బుక్ స్టాల్స్లో వెళ్ళి అక్కడ గొడవపడ్డ వీడియో మనం ఇందాక చూసాం కదా, సో అలాంటి ప్లేస్కి వెళ్ళి మనం దీని గురించి మాట్లాడవచ్చా లేదా అనేసి ఒక సీనియర్ జర్నలిస్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు. అది నేను మీకు విని చూపిస్తా.
వ్యాపారం అన్న తర్వాత అన్ని రకాల సరుకులు ఉంటాయి. పుచ్చు కూరగాయలు ఉన్నాయనేసి అంగడికి వెళ్ళడం మానేస్తామా? మనకు కావాల్సింది మాత్రమే కొంటాం. మంచి కూరగాయలైనా పుస్తకాలైనా ఊరికే దొరకవు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ బుక్స్ కొనాలి, ఏవి కొనొద్దు అనేసి జ్ఞానం మనకు ఉండాలి. మన దేవీ దేవతలను దూషిస్తూ ఏవైతే బుక్స్ అమ్ముతారో వాళ్ళ బుక్స్ జోలికే మనం పోవద్దు. నేను క్లియర్ కట్ చెప్తున్నాడు. మంచి మంచి బుక్స్ చాలా మంది ఉంటారు. అసలు ఈ అన్న అయితే మాట్లాడిండు, ఎవరైతే అక్కడికి వెళ్ళి వీడియో మాట్లాడిండో ఆయన పర్ఫెక్ట్ గా మాట్లాడిండు. బట్ చాలా మంది అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అరే దేశానికి సంబంధించిన బుక్ స్టాల్స్ ఉన్నాయి, మన హిందూ ధర్మానికి సంబంధించిన బుక్స్ అక్కడ అమ్ముతున్నారు, వాటిని కొనుగోలు చేయాలి అనేసి అయితే చాలా మందికి అనిపించదు. తీసుకున్నా కూడా వాటిని పక్కన పెట్టేస్తారు అనమాట. సో జాతీయవాదులు అని చెప్పుకుంటున్న మన వారిలో చాలా మందికి పుస్తకాలు చదివే అలవాట్లేదు. మొహమాటానికి మొహమాటానికి ఆ, కొన్నా కూడా చదవరు. ఒక రకంగా సారీ ఒక రచయితగా నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, నిజంగా మన వాళ్లకు పుస్తకాల మీద ప్రేమ ఉంటే జాతీయవాద సాహిత్యం టర్నోవర్ గణనీయ స్థాయిలో ఉండాలి. అలా ఎందుకు లేదు అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. Bookfair లో మన స్టాల్స్ కి ప్రత్యక్షంగా నాలుగు వరకు ఉంటే పరోక్షంగా పదికి పైగా ఉన్నాయి. ఇతర స్టాల్స్ రద్దీగా కలకలలాడుతుంటే మన వాళ్ళు పుస్తక ప్రియుల కోసం ఎదురు చూస్తుంటారు. నిజంగా ఇది దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నాం. వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. వాళ్ళు సెక్యులర్ పద్ధతిలో వెళ్ళి లేకపోతే ఏదో ఒకటి మసపూసి మరగా చేస్తూ ఉంటారు కదా, సో అలా చేసి వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. బట్ మన వాళ్ళు నిజాయితీగా వెళ్ళి ఫలానా ఇది భగత్ సింగ్ బుక్, ఫలానా ఇది అల్లూరి సీతారామరాజుది, ఫలానా ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ది, ఇలాంటివి మీ చిన్న పిల్లలకి, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే మీ ఫ్రెండ్స్కి గిఫ్ట్గా ఇవ్వండి, వాళ్ళకి వినిపించండి అనేసి చెప్తే అసలు ఎవ్వరు తీసుకోరు అనమాట. అవన్నీ మాకెందుకు అనేసి ధోరణిలో మనోళ్ళు ఉంటారు. మన వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కొంతమంది రాసే ఏవైతే నవలలు ఉంటాయి కదా, సెక్స్ నవలలు, లేకపోతే ప్రేమ గురించి, ఇలాంటి బుక్స్ కోసము అక్కడికి వెళ్ళడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అనమాట. అండ్ ఇలా ఏవైతే విద్వేషాలు రెచ్చగొట్టే కొన్ని బుక్స్ రాస్తారు కదా, వాళ్లకు ఈ Bookfair వేదిక అవుతుంది. అండ్ అలాంటి వాళ్ళే రేపు దీని గురించి మాట్లాడబోతున్నారు. ఏ ఏదో అభ్యుదయ సాహిత్యం ఉందనేసి బుక్ ఫేర్స్ కి బుక్ ఫేర్స్ ని బహిష్కరించడం సమంజసమా? శత్రువుల శిబిరంలో మన సత్తా చూపించాలని ఎందుకు అనుకోరాదు? ఎంతో మంది నెగటివ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు మన స్టాల్స్ కి వచ్చి అక్కడ పుస్తకాలు చదివి పాజిటివ్ అయ్యారు, జాతీయవాదులు కూడా మారారు. నేను చెప్పింది అబద్ధం అనేవారు ఎవరైనా ఉంటే బహిరంగ చర్చకు సిద్ధం అనేసి అయితే ఈయన రాసుకుంటూ రావడం జరిగిందనమాట. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు ఈ అన్న. సో ఆ పోస్ట్ నేను చదివిన, నిజంగా ఆయన మాటలకి నేను ఏకీభవిస్తున్నా. ఎందుకంటే నేను కూడా Bookfair వెళ్ళినప్పుడు చాలా స్టాల్స్ చూసిన, మనకు సంబంధించిన ఏవైతే జాతీయవాద స్టాల్స్ ఉంటాయో దాంట్లో అసలు అసలు కనీసం కొనుగోలు చేసే వాళ్ళే కనిపించారు అనమాట. ఎవరైతే అక్కడ ఆ బుక్స్ ని అమ్ముతూ చాలా తక్కువ ప్రైస్ కి అమ్ముతూ అక్కడ కూర్చుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనీసం అడగరు అన్నమాట, ఈ స్టాల్స్ దేనికి అండ్ ఇక్కడ బుక్స్ ఎలాంటివి దొరుకుతాయి అనేసి.
కేవలం వీళ్ళకి ఎలాంటివి కావాలి అంటే మసిపూసి మారేడుకాయ చేసే బుక్స్, లేకపోతే సెక్స్ నావెల్స్, లేకపోతే సినిమాల గురించి రాసే బుక్స్, సో ఇలాంటివి కావాలన్నమాట. అవి కూడా చదవండి మీరు, అది కూడా ఇంపార్టెంటే, నేను కాదనట్లేదు. కాకపోతే మన స్టాల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ కూడా వెళ్ళండి. అండ్ వీళ్ళు ఏదైతే ఇక్కడ ప్రెస్ క్లబ్ వేదికగా ఏర్పాటు చేసుకుంటున్నారో దీనికి వెళ్ళి రేపటి రోజు మీరు ఒక క్వశ్చన్ చేయాలి అనుకుంటే ఇది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనమాట. అక్కడ మీరు క్వశ్చన్ చేస్తే వీళ్ళు నిర్దాక్షిణంగా అంటే మెజార్టీ మతోన్మాదుల దాడులు ఖండిద్దామనేసి అంటున్నారు కదా, సో వీళ్ళకి వెళ్ళి మనం ఒక క్వశ్చన్ అడిగితే మాత్రం వీళ్ళు మిమ్మల్ని బయటికి పంపిస్తారు అనమాట. ఇంతకుముందు జోసెఫ్ పైన కూడా అలా జరిగింది అండ్ ఇప్పుడు కూడా అలాంటిదే జరుగుతుంది అయితే చాలా మంది అనుకుంటున్నారు. అండ్ దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఎలా ఇలాంటి సెక్యులర్ ఫోరమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కేవలం హిందూ ధర్మానికో లేకపోతే భారతదేశానికో అగేన్స్ట్ గా వాళ్ళ ఎజెండాని వినిపించడానికి, వాళ్ళ వాయిస్ ని వినిపించడానికి మాత్రమే ఇలాంటివి ఏర్పాటు చేస్తున్నారు. అండ్ ఇంతకుముందు కూడా తులసి చందుకు సంబంధించిన ఏదైతే ఫోరం ఏర్పాటు చేశారో దాంట్లో కామెంట్స్ అన్నవి చాలా మందికి వస్తాయి. ఇప్పుడు మేము ఏదైనా వీడియో మాట్లాడుతుంటే మా ఇన్స్టాగ్రామ్ లో కూడా, మా యూట్యూబ్ కింద కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్స్ అన్నవి మమ్మల్ని తిట్టుకుంటూ మమ్మల్ని పొగుడుతూ చాలా మంది వస్తుంటారు. ఏ కామెంట్ తీసుకోవాలి, ఏ తీసుకోవద్దు అన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. దానికి మా పైన మెజారిటీ వాదులు దాడి చేస్తున్నారు అది ఇది అంటే నిజాయితీ ఎక్కడుంది? ఎందుకంటే కామెంట్ చేసే వాళ్ళు మీ వాళ్ళే చేసి ఉండొచ్చు కదా, చాలా మంది మీ వాళ్ళే చేసి మీరు ఇదంతా బయట చూపెట్టడం కోసం ఏదైతే విక్టిమ్ కార్డ్ ప్లే చేయడం అంటారు కదా, అది అప్పుడు ప్లే చేశారు అండ్ మరోసారి ప్లే చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళ నుంచి అయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి.